జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ క్యాస్ట్ సెన్సస్ అనే దాని మీద ఈ మధ్య బాగా దృష్టి పెట్టిందండి. క్యాస్ట్ సెన్సస్ అంటే కుల గణన. కుల గణన అంటే ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో అని లెక్కించటం. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కుల గణన అనేది జరగలేదండి. జనాభా లెక్కలు ఉంటాయి మనకి 10 సంవత్సరాలకు ఒకసారి, కానీ ఆ జనాభా లెక్కల్లో ఎస్సీ ఎస్టీలను మాత్రమే లెక్కిస్తారండి ఎంతమంది ఉన్నారని. మిగతా ఏ కులాల్ని కూడా ఈ జనాభా లెక్కల్లో లెక్కించరు. అందువల్ల మిగతా కులాల వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏమిటి, ఏ రాష్ట్రంలో ఎవరు ఎక్కువ, ఇవేమీ తెలియదు మనకి. ఒక ఎస్సీ కులాలు ఎస్టీ కులాలు మాత్రమే ప్రతి రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు, దేశం మొత్తంలో ఎంతమంది ఉన్నారు అనే విషయాలు తెలుసు మనకి. సో ఈ మధ్య కాలంలో అసలు కుల గణన జరగాలి, మరీ ముఖ్యంగా బీసీల నుంచి డిమాండ్ ఎక్కువగా వచ్చింది. ఎందుకంటే సంఖ్యాపరంగా చూస్తే దేశంలో కానివ్వండి, వివిధ రాష్ట్రాల్లో కానివ్వండి, బీసీల సంఖ్య చాలా ఎక్కువ. సో ఆ నేపథ్యంలో బీసీలు ఏంటంటే మాకు తగిన రాజకీయ ప్రాతినిధ్యం లభించడం లేదు, అటు రాజకీయంగా లభించడం లేదు, ఇటు ఉద్యోగాల్లో కూడా లేకపోతే విద్యా వ్యవస్థలో కూడా మాకు తగిన రిప్రజెంటేషన్ లేదు అనేటువంటి భావన ఉంది. ఈ నేపథ్యంలో ఏంటంటే క్యాస్ట్ సెన్సస్ చేస్తే మా సంఖ్య ఎక్కువ అనే విషయం తెలుస్తుంది కాబట్టి అప్పుడు మా సంఖ్యకు తగ్గట్టుగా మాకు రిప్రజెంటేషన్ ఉండాలి అన్నిట్లో అని డిమాండ్ చేయవచ్చు. అది నేపథ్యం. ఇది కాకుండా బీజేపీ వాళ్ళు మతపరమైనటువంటి అంశంతో దేశంలో ఎన్నికలకు వెళ్తున్నారు ప్రతిసారి హిందుత్వ నినాదంతో. సో దీన్ని ఎదుర్కోవడానికి కూడా ఇండియా బ్లాక్లో ఉన్నటువంటి ఈ ప్రతిపక్షాలన్నీ కూడా వీళ్ళు ఈ కులగణన అనే దాని మీద దృష్టి పెట్టారు. తద్వారా హిందుత్వాన్ని కౌంటర్ చేయడానికి కూడా వీలుంటుంది. అది నేపథ్యం. ఈ నేపథ్యంలో నుండి బీహార్ భారతదేశంలో మొట్టమొదటిసారిగా క్యాస్ట్ సెన్సస్ చేపట్టి పూర్తి చేసింది పోయిన సంవత్సరం. పూర్తి చేసి ఆ తర్వాత దానికి తగ్గట్టుగా రిజర్వేషన్లను పెంచడం కూడా జరిగిందండి. భారీ ఎత్తున పెంచారు 80% వరకు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ కుల గణన జరపాలి అని చెప్పి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టారు. దానికి క్యాబినెట్ ఆమోదం కూడా పొందారు. యాక్చువల్గా ఇది ఎప్పుడో నవంబర్లోనే జరగాల్సి ఉంది. అయితే అనేక అనేక కారణాల వల్ల, ఇబ్బందుల వల్ల, మధ్యలో తుఫాన్ రావడం ఇట్లాంటి వాటి వల్ల, తర్వాత ఇంత హడావుడిగా దీన్ని చేపట్టడం కూడా కష్టం కాబట్టి లేట్ అయిపోయిందండి. సో ఫైనల్గా ఇప్పుడు ఏమిటంటే జనవరి 19 నుంచి 28 వరకు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కుల గణన జరగబోతున్నారండి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనే లెక్కలన్నీ తీయబోతున్నారు. 10 రోజుల టైంలో చేయబోతున్నారు అన్నమాట ఈ పని. సో 19 నుంచి 28 వరకు ఈ సెన్సస్ జరుగుతుంది. ఆ తర్వాత జనవరి 29 నుంచి ఫిబ్రవరి 2 వరకు ఈ మధ్యకాలంలో ఎవరైనా కనుక మరి ఆ సెన్సస్లో పాల్గొనకపోతే వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇస్తారు. సో చివరిగా ఫిబ్రవరి 15 లోపల ఈ మొత్తాన్ని పూర్తి చేసి రిపోర్ట్ తయారు చేస్తారట. అంటే ఫిబ్రవరి 15 కల్లా మొత్తం కార్యక్రమం అంతా పూర్తవుతుంది. ఇంత హడావుడిగా ఎందుకు చేస్తున్నారంటే రాబోయే ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఈ కుల గణన అనే అంశాన్ని తనకి రాజకీయంగా ఉపయోగపడే విధంగా చేసుకోవాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అండి. ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఏ విధంగానంటే ఈ కుల గణన చేయగానే అందరి జనాభా తెలుస్తుంది. ఇదిగో బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, మిగతా అదర్ క్యాస్ట్ ఎంతమంది. ఈ విషయం తెలిసిన తర్వాత రిజర్వేషన్లని పెంచడానికి వీలవుతుంది. అప్పుడు ఆ వెంటనే రిజర్వేషన్లు పెంచుతూ ఆయన అసెంబ్లీని సమావేశపరచో మరి జీవో ఇచ్చో ఒక నిర్ణయం తీసుకుంటారు. తద్వారా ఇదిగో బీసీలకు రిజర్వేషన్ పెంచాను, ఎస్సీలకి ఇంత పర్సంటేజ్ పెంచుతున్నాను, ఎస్టీలకి ఇంత పర్సంటేజ్ పెంచుతున్నాను అని చెప్పి ప్రకటించి తద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందొచ్చు అనేది ఆలోచన. ఇప్పటికే ఇంతకుముందు చెప్పాను, బీహార్లో పనిచేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అండి అన్ని రిజర్వేషన్లు కలిపి 60% ఉన్నాయి. తెలంగాణలో 64% ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో 60%, ఎస్సీలు 15%, ఎస్టీలు 6%, బీసీలు 29%, ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ 10%, అన్నీ కలిపి 60% అన్నమాట. సో ఇప్పుడు ఈ 60%ని జగన్మోహన్ రెడ్డి గారు ఏ 75%మో 80%మో చేస్తారు. అది ఎప్పుడు చేస్తారంటే ఈ ఫిబ్రవరి 15 తర్వాత చేయడానికి అవకాశం ఉంది, ఎందుకంటే ఎన్నికలకు టైం ఉంటుంది కాబట్టి అప్పటికి. ఆ ఉద్దేశంతో ఇంత హడావుడిగా త్వర త్వరగా దీన్ని చేపట్టి పూర్తి చేయాలి అని చెప్పి జనవరి 19 నుంచి మొదలుపెట్టి 28వ తేదీ కల్లా పూర్తి చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఒకటేంటంటే 50% కంటే ఎక్కువ ఉండటానికి వీల్లేదు రిజర్వేషన్లు అని సుప్రీంకోర్టు చెప్పింది కదా అని కొంతమంది అంటారు. కానీ వాస్తవానికి సుప్రీంకోర్టు ఆ మాట చెప్పలేదండి. సుప్రీంకోర్టు ఆ మాటని సూచనప్రాయంగా మాత్రమే చెప్పింది. అదేమి సుప్రీంకోర్టు తీర్పు కాదు, వారి యొక్క ఆదేశము కాదు. ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో 50% కంటే ఎక్కువ రిజర్వేషన్లు ఉన్నాయి. ఇప్పుడే చెప్పాను నేను, ఒక ఏపీలోనే 60% రిజర్వేషన్లు ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణలోనైతే 64% ఉన్నాయి. ఇంకా తమిళనాడు మిగతా రాష్ట్రాల్లో ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు బీహార్లో 80% వరకు ఉన్నాయి. సో ఆ నేపథ్యంలో రిజర్వేషన్లు పెంచడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఈ రిజర్వేషన్లు పెంచుతున్నానని చెప్పి తద్వారా ఎన్నికల్లో కొంత ఓట్లు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏమిటి సమస్య అంటే, ఇంత హడావుడిగా జనవరి 19 నుంచి 28వ తేదీ లోపలంటే 10 రోజుల్లో ఈ మొత్తం క్యాస్ట్ సెన్సస్ పూర్తి చేయడం సాధ్యమేనా? ఎందుకంటే ఇందులో వీళ్ళు socio economic, educational, employment aspects అన్నీ కూడా తీసుకుంటున్నారు apart from caste details. So ఇవన్నీ తీసుకోవడానికి కరెక్ట్గా కనుక ఈ లెక్క లేకపోతే, ఈ డేటా కనుక తప్పులు తడగ్గా కనుక వస్తే తర్వాత చాలా ప్రమాదం. ఎందుకంటే దీని మీద బేస్ చేసుకొని కదా రేపు ప్రభుత్వాలు మరి వాళ్ళు తీసుకునేటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ టార్గెట్ చేసేది. అందువల్ల ఈ లెక్క ఖచ్చితంగా ఉండాలి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ ఎన్నికల గొడవలో ఈ హడావుడిగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారా అనే అనుమానం వస్తుంది. ఎందుకంటే బీహార్లో 6 నెలలకు పైగా జరిగిందండి ఈ క్యాస్ట్ సెన్సస్ కార్యక్రమం లాస్ట్ ఇయర్. మరి అదే ఆంధ్రప్రదేశ్లో 10 రోజుల్లో ముగిస్తాం అని చెప్తున్నారు వీళ్ళు. వీళ్ళకేమి క్యాస్ట్ సెన్సస్లో పెద్ద అనుభవం ఏమీ లేదు కదా రాష్ట్రాలకి. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనకి జనాభా లెక్కలు చేసిందంతా కూడా కేంద్ర ప్రభుత్వాలే, వాళ్ళ ఆధ్వర్యంలో నాయకత్వంలో జరిగేది, వాళ్ళకి అనుభవం ఉన్నది. రాష్ట్రాలకు అంత అనుభవం లేదు. కాబట్టి ఇప్పుడు హడావుడిగా ఈ 10 రోజుల్లో చేస్తే ఇందులో తప్పుడు లెక్కలు లేక తప్పుడు డేటా ఎక్కువ ఎంటర్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం ఆగేటువంటి ఉద్దేశం కనిపించడం లేదు. ఎందుకంటే ఈ ఎన్నికల లోపల ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఫిబ్రవరి 15 తర్వాత వెంటనే ఈ రిజర్వేషన్లు పెంచాలి అనేటువంటి ఆలోచనలో ఆయన ఉన్నారు.